హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ఇలాంటి టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు అనమాట ఒక పది నిమిషాలు రెడీ అయ్యే ఒక మంచి Breakfast recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు గోధుమ పిండి తీసుకున్నాము. అలానే అరకప్పు వచ్చేసి రాగి పిండి, అరకప్పు వచ్చేసి రవ్వ, బొంబాయి రవ్వ అనమాట. ఇప్పుడు ఈ మూడు ఫస్ట్ మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వచ్చి ఇప్పుడు ఒకటిన్నర కప్పు మనం మజ్జిగ వేసుకుందామండి. ఒకటిన్నర కప్పు మనం తీసుకున్నాం అన్నీ కలిపి అరకప్పు గోధుమ పిండి, అరకప్పు రాగి పిండి, అరకప్పు రవ్వ అనమాట. దానికి ఒకటిన్నర కప్పు కరెక్ట్గా సరిపోతుంది అనమాట మజ్జిగ. ఇంకా మనం నీళ్ళు కానీ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం అయితే రాదండి. ఒకటిన్నర కప్పు మజ్జిగ తీసుకున్నామంటే. ఇలా చక్కగా మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉండలు కానీ ఏమి లేకుండా ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. చక్కగా నానిందండి రవ్వ అంతాను. ఎందుకంటే మనం తీసుకుంది బొంబాయి రవ్వే కాబట్టి మనకి ఐదు నిమిషాల టైం అనేది సరిపోతుంది అనమాట రవ్వ నానటానికి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దీంట్లో హాఫ్ క్వాంటిటీ మాత్రం మనం మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాక కొంచెం మెత్తగా మిగతా ఉన్న పిండితో పాటు కలిపేసుకుందాం. ఎందుకంటే మనకి మొత్తం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి మరీ మెత్తగా ఉంటుందన్నమాట. అందుకని హాఫ్ క్వాంటిటీ మనం మిక్సీ పట్టుకొని హాఫ్ క్వాంటిటీ అలానే ఉంచుకున్నామంటే తినేటప్పుడు కొంచెం మనకి ఆ రవ్వ రవ్వగా బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనికి మనం తాలింపు రెడీ చేసుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇవి మనకి మినపప్పు అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ వచ్చేసేసి సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. మనకి ఉల్లిపాయ వచ్చి మరీ ఎక్కువగా డీప్ ఫ్రై అవ్వాల్సిన పని అయితే లేదండి, ఆ పచ్చివాసన పోతేనే చాలు మనకి.
ఇప్పుడు మనకి ఉల్లిపాయ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టొమాటోని చూడండి చాలా సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాము. గింజలన్నీ తీసేసి టొమాటో బాగా మరీ మగ్గిన టమాటో కాకుండా ఇలా కొంచెం హాఫ్గా ఉన్న టమాటో, కొంచెం మగ్గి కొంచెం పచ్చిగా ఉన్న టమాటో తీసుకున్నామంటే మనకి ఎక్కువగా మెత్తపడకుండా ఉంటుందండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పిండిలో వచ్చి రుచికి సరిపడినంత ఉప్పు, ఆ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవన్నీ దీంట్లో వేసేసుకుందామండి. టొమాటో ఇలా పచ్చిగా ఉన్నది వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఉడికేటప్పటికి ఆ మరీ మెత్తగా లసలసలు ఆడకుండా ఉంటుందన్నమాట. చక్కగా మనకి తినేటప్పుడు క్రంచీగా బాగుంటుంది. ఎక్కువగా మగ్గిపోయింది వేసుకున్నాం అనుకోండి, అది ఉడికేటప్పటికల్లా ఏంటంటే కొంచెం బాగా మగ్గి అది మెత్తబడిపోయి తినేటప్పుడు కొంచెం లసలసలు ఆడుతున్నట్టుగా ఉంటుందన్నమాట. పిండి మొత్తం చక్కగా కలిపేసుకున్న తర్వాత ఒక్క చిటికెడు వంట సోడా వేసుకుందాము. ఒక్క చుక్క నీళ్ళు వేసేసుకుని కలుపుకుందామండి. కన్సిస్టెన్సీ అయితే ఇలానే ఉండాలండి పిండి, మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా. పిండి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం తాలింపు కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని దాంట్లో వచ్చి ఒక గరిటె పిండి వేసుకుందామండి. ఒక పక్క మనకి చక్కగా ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి టర్న్ చేసేసుకుందాము. ఇలా ఉండగానే టర్న్ చేసుకున్నాం అనుకోండి, మనకి రెండు పక్కలు చక్కగా అప్పుడే మనకి ఆ బందోసలాగా వస్తుంది అనమాట. ఒక పక్క మనకి ఫ్రై అయిన తర్వాత పైన కూడా మనకి కొంచెం ఆ పచ్చి పిండి అంతా పచ్చిదనం పోయిందా కట్టి పెట్టుకున్నాం అనుకోండి, రెండు పక్కల మంచిగా మనకి ఆ బందోసలాగా రాదు. అందుకని కొంచెం పిండి పచ్చిగా ఉన్నప్పుడే టర్న్ చేసుకున్నాం అనుకోండి, రెండు పక్కలు చక్కగా ఉడికి మనకి ఆ బందోస అనేది షేప్ కరెక్ట్గా వస్తుంది. అంతేనండి, చాలా easy అనమాట చేసుకోవటం. ఒక మంచి healthy Breakfast లేదంటే dinner రెసిపీ తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూద్దాం చూడండి చక్కగా ఎంత మంచిగా కుక్ అయిందనమాట, సాఫ్ట్గాను, ఎక్కడ పచ్చిదనం లేకుండా. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. రేపు ఇంకొకటి రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.